నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మీ అందరికీ నచ్చే వీడియో. ఎందుకంటే మన ఇంటి వేస్ట్ని నేను ఉపయోగించుకునే విధానం అందరికీ నచ్చుతుందండి. అయితే ఈరోజు మన ఇంట్లో ఎప్పటి నుంచో దాస్తున్నానండి. ఈ దగ్గర దగ్గర దీనికి 30 సంవత్సరాలు ఉంటాయేమో. మా పెద్దమ్మాయి చిన్నప్పుడు కొన్నారు మా వారు ఆ ఫిల్టర్. ఆ ఫిల్టర్నే నేను అలా దాచి పూజిస్తున్నాను. ఏంటి ఉపయోగం అయితే ఇంతవరకు ఇన్నాళ్ళు ఎందుకు వేయలేదమ్మా మొక్కలు అనొచ్చా? మన టెర్రస్ గార్డెన్ 6 సంవత్సరాల నుంచి నాకు అది గుర్తులేదండి. అటికి మీద ఉంది. మొన్న దేనికో సామాన్లు దింపుతుంటుంటే కనిపించింది. అవును కదా, ఇది ఇలా ఎందుకు ఉంచాను అని ఎలాగైతే దీన్ని ఇవాళైతే తీసుకొచ్చేసా. అయితే ఇప్పుడు మనకిది మాకున్న నీళ్లు మనకి అదొక శుద్ధలా వస్తుందండి నీళ్లు. ఆ నీళ్లు ఈ ఫిల్టర్లో ఏం పని అవ్వదు. మనం వేస్తే మనకి తాగితే ఫిల్టర్ నీళ్ళు తాగుతున్నామండి, లేదంటే మనం సొంతంగా మిషన్ కొనుక్కొని వేసుకోవాలి తప్ప. ఇది మాత్రం అంత శుద్ధలాగా ఉన్న నీళ్ళు అయితే ఇది వడకట్టదండి. ఇదివరకు నీళ్లు బాగుండేవి కాబట్టి ఈ శుద్ధతో మనకే వడకడితే సరిపోయేది. కానీ ఇప్పుడు ఇదేం సరిపోదండి. ఇది వేసినా మనకి వేస్టే నీళ్లు. అందుకని మేము ఇది వాడటం మానేసామండి. మరి ఇది అమ్మేస్తే ఒక 30 రూపాయలు ఇస్తారండి రెండు కలిపి, లేదా ఒక 40 ఇస్తారు. అంటే ఒక్కొక్కటి 20 రూపాయలు. కానీ ఈ కుండీ కొంటే మనకే సుమారు 100 రూపాయలు పడుతుందండి. 80 రూపాయలు ఆదా అవుతుంది కదా. అదేనండి ఈ వీడియో. ఎందుకంటే ఈ కుండీలు వాడటం వలన మనకి 100కి 80% డబ్బులు ఆదా అవుతున్నాయి. అందుకే అమ్మిదేదో ఇది పూర్తిగా పోయాక అప్పుడు అమ్ముదామని. అయితే చూడటానికి అందంగా ఉండదా అంటే పెయింటింగ్ వేసుకుందాం అంతే. ఇది నేను ఇవాళ ఏమేమి మొక్కలు పెడుతున్నాను అన్నదే ఈ వీడియో అండి. నేను ఇదివరకే కూడానండి చిన్న చిన్న కుండీల్లో మొక్కలు కూడా వేశాను. చూసారా, మిక్సీ గిన్నెల్లో కూడా కొన్ని మొక్కలైతే వేశానండి. అది తుప్పట్టేశాక తీసేశాను. ఇది గ్రైండర్లు అండి. ఇది మా పెద్దమ్మాయి గ్రైండర్ అండి. ఇదేమో పాత ఇనుప సామానం షాప్ లో 40 రూపాయలకి కొన్నాను, అది కూడా మీకు తెలుసు. ఇంత బాగా ఉపయోగపడుతుందండి. చూసారు కదా, దీన్ని పువ్వులైతే ఎంత బాగా పూస్తున్నాయో. అలానే మనం ఈ రోజు ఈ కుండీల్లో అదేనండి, దీనికి కన్నం ఎలా పెట్టాను ఏంటన్నది మీకు చూపిస్తాను. ఈ కుండీల్లో ఏ మొక్కలు వేస్తే బాగుంటుంది. ఇది దగ్గర దగ్గర మనకే ఒక 15 సైజు, 16 సైజు, ఒక 12 ఆ సైజు మొక్కలు పెట్టొచ్చండి. 12 అనుకోండి, మనకి ఎంతకంటే చిన్నదండి 12 సైజు కుండి, దానికంటే పెద్దదే. దీంట్లో మనం దీనికి ఆల్రెడీ 2 కన్నాలు ఉన్నాయండి. దీనికైతే ఒక కన్నం ఉంది, దానికి మనీ ఇంకో కన్నం చేశాను. మరి మొక్కలు నాటేసుకుందామా, వచ్చేయండి. అలానే ఎండ చూసారా, 5 అయిందండి సాయంకాలం సమయము. చెమటలు అయితే కారిపోతున్నాయి. ఇవాళకి 3 రోజుల నుంచి వీడియో చేద్దామంటే ఇదేనండి, ఉదయాన్నే ఎండ వచ్చేస్తుంది, సాయంకాలం అయ్యే వరకు ఎండ ఉంటుంది. ఇంకేమైతే అవన్నీ వీడియో తీయాలి అర్థం కాక అటు ఇటు వెళ్ళొచ్చిన వీడియోలు అయితే చేసి మిమ్మల్ని ఇబ్బంది అయితే పెట్టాను. మరి ఎప్పుడు మన గార్డెన్ వీడియోలో కాకుండా అప్పుడప్పుడు నేను బయటికి వెళ్ళింది సరదాగా ఉన్నది కూడా పెట్టాలని సరదాగా మీకు ఆ వీడియో పెట్టాను. బోర్ అనిపిస్తుందా నా కామెంట్లో తెలియజేయండి. మరొకసారి చేయకుండా ఉంటాను, సరేనా? అలానే మన షాప్లో సీసాలండి పోయినవి, దీనికి నేను గట్టిగా ఉండటానికి చిన్న చిట్కా చేశాను, అదేంటో చెప్తాను. మరి వీటిల్లో కొన్ని మొక్కలను అయితే నాటేసుకుందామా, వచ్చేయండి. మనకి కనకాంబరాలు ఉన్నాయి కదండి, నేను 12 సైజు కుండీ ఇచ్చానండి. కానీ ఈ కుండీలకి 12 సైజు సాలలేదు. అవి నేను ఇదివరకు వేసిన కుండీల్లో కంటే ఇక్కడ మనకి పువ్వులు తక్కువే పూస్తున్నాయి. మరి మనం అందమైన కుండీలు ఇచ్చినప్పుడు అందంగా పొయ్యాలి కదండి. అంటే వాటికి అందమైన కుండీలు కాదండి, వాటికి సౌకర్యమైన కుండీ కావాలి. నేను ఇదివరకు థర్మాకోల్ బాక్సుల్లోని ఒక దళసరంటి పెద్ద కుండీల్లో వేసి 4-5 మొక్కలు వేసి అలా నేను చదివేదాన్నండి. అయితే చక్కటి మొక్కలు కదా, వీటికి అందమైన కుండీలు ఇవ్వాలని నేను ఇచ్చినందుకు నన్ను అయితే ఇబ్బంది పెడుతున్నాయండి. ఇలా డల్గా ఉంటుంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. వీటిని కూడానండి ఇంకా కొంచెం పెద్ద కుండీల్లో ఇదివరకు వేసినట్టే నేను వేద్దామని అనుకుంటున్నా. చూసారా ఎలా ఉన్నాయో? అలా మనకి చిన్న చిన్న కనకాంబరం మొక్కలు ఉన్నాయి కదండి, వాటిని ఏమో ఇందులో వేద్దాం. అలా చేస్తే వీటి ఆశ తీరుతుంది, మనకి కుండీలు కూడా సరిపోతాయి. ఇంకా వీటికి మాత్రం నేను పెద్ద సైజు ఆటల్లో సర్దేద్దామని అనుకుంటున్నా. చూసారు కదా, ఒక 3 కుండీలు అయితే బాగున్నాయండి, 2 కుండీలు అయితే బాగాలేదు. వీటికి ఎప్సమ్ సాల్ట్ వేస్తే మనకి కలర్ అయితే మారుతుందండి. అయితే 2 చెట్లకి వెయ్యాలి. ఈ 3 కవర్ అయినవి అటు ఒకటి ఇటు ఒకటి ఉండిపోయింది, వాటికి రెండాటికి వేద్దాం. ఎప్పుడైనా సరేనండి ఇలా ఎల్లో అయిన చెట్లకి ఎప్సమ్ సాల్ట్ వెయ్యండి, బాగా పనికొస్తుంది. మనం బూస్టర్ గుళ్ళు కూడా బాగా పూస్తున్నాయి పువ్వులు. చూసారు కదా, ఇదేమో నీటిలోనే ఉంటుందండి, కన్నం లేకుండా దీన్ని అయితే ఇలా వేశాను. ఇది పచ్చడి జాడి. ఇది చూడండి, ఇది కూడా కొంత ఎండకి వాడింది. ఇది కూడా చిన్న జాడి, దీనికి కన్నం ఉంది. దీనికి ఈ మొక్క అయితే వేశాను. ఇది పువ్వులు బాగా పూస్తుందండి. మనం ఇలా ప్రతి దాన్ని కూడా ఉపయోగించుకుని మొక్కనైతే పెంచుదాము. ఇది ఏ మొక్క అన్నానండి, భవానీ గారు ఏదో పేరు చెప్పారు, అప్పుడే మర్చిపోయాను. అయితే ఈ సీసా ఉంది కదండి, దీనికి ఇక్కడ కన్నం పడింది. నేను అడుగును కొంచెం సిమెంట్ కలిపేసి పోసేసాను. చక్కగా స్ట్రాంగ్ అయితే ఉందండి. మనం కొన్నాళ్ళ మొక్క అయితే వేసుకోవచ్చు. నేను ఇది దీంట్లో ఇది వేద్దామండి, ఈ మొక్క వేద్దాము, ఎందుకంటే ఇది సరిపోవట్లేదు మనకి, ఈ కుండీ సరిపోతుంది. ఇప్పుడు పువ్వులు పూసే సమయం కదా, అది ఎలాగుందో అలా తీసి వేసేద్దాం. అలానే మనం మన స్టోర్లో మట్టి తయారు చేస్తున్నాం కదండి. నిజానికి చూసారా, ఈ సీసా పోయిందండి. దీనికి కొంచెం అడుగుని సిమెంట్ వేశాను. చక్కగా చిన్న కన్నం అయితే పడింది. మనకి నీరు పోవటానికి బెజ్జం కరెక్ట్గా సరిపోతుంది. ఇదైతే వేద్దామండి ఇందులోని. ఇక్కడ చూసారా, ఒకటి పచ్చడి జాడి, మరొకటి ఇది కూడా పచ్చడి జాడియే. ఇది చాలా బాగా పువ్వులైతే పూస్తుందండి. మరి ఇంకా టైం పడుతుంది మనకి. అలానే అన్నపూర్ణ మొక్క అయితే ఇప్పుడిప్పుడే కొంచెం బాగుందండి. అన్నపూర్ణ మొక్క చాలా మొక్కలు ఉండేవండి, ఆ సమయంలో చనిపోయింది మొక్క. ఇప్పుడైతే మనం ఈ కుండీలో దీంట్లో మనం ఈ మూడాటిల్లో వేసేద్దాము. అలాగే కొన్ని కొన్ని చిట్కాలు చెప్పుకుంటూ మరి మనం ముందుకైతే వెళ్ళిపోదాము. అయితే మన స్టోర్లోనండి మట్టి కలపటం అంటే అన్ని ఎరువులు అమ్మటానికి సులువుగానే ఉందండి. మట్టి కలయికే నాకు చాలా కష్టంగా ఉంది. తర్వాత చాలా మంది అనుకుంటున్నారు మట్టి చాలా రేట్ అయ్యింది అని. అయితేనండి మట్టి కాదండి రేటు, అందులో వేసే వాటితో రేటు అవుతుంది. అందులో మేము వేసేది వేపపిండి, తర్వాత వర్మీ కంపోస్టు, తర్వాత మన కోకోబిట్టునండి. నేను మాకు మట్టి కొనటమే కష్టమైపోతుందండి. మాకు ఈ కోకోబీట్ ఉందనుకోండి, ఇవాళ 1000 ఉందనుకోండి, 1000కి ఒక 100 వేసి అమ్ముకుంటాం. 500 ఉందనుకోండి, 500కి 100 వేసి అమ్ముకుంటాం, అయితే 50 వేసి అమ్ముకుంటాం. కానీ మట్టి అలా కాదండి, మట్టి అస్సలు దొరకట్లేదు, చాలా కష్టపడవలసి వస్తుంది. మరి మీకు ఎక్కడైనా దొరికితే మన దగ్గర ఉన్న అన్నీ నేను ఎలా కలుపుకుంటున్నానో అలా కలుపుకోండి. మట్టి తెచ్చుకుంటే ఇంకా మీకు సులువు అనిపిస్తుంది. ఎక్కడో దుక్కుని కొంచెం కష్టపడి ఒక బస్తా తెప్పించుకుని చక్కగా నేను ఎలా కలుపుతున్నానో కలుపుకోండి. ఆ కోకోబీటు, వేపపిండి అన్నీ పంపిస్తాను.
మీకు అది సులువుగా ఉంటుంది. నాకు మరి ఇంకొకటి అనుకోవచ్చు, ఎక్కువ కలుపుతున్నారో లేదో కోకోబీటు, ఎక్కువ ఎక్కువ ఆవు ఎరువు కలుపుతున్నారో లేదో, వర్మీ కంపోస్ట్ కలుపుతున్నారో లేదో అంటున్నారు కానీ అని మీకు డౌట్ రావచ్చు. కానండి మట్టి ఏ రేటో వర్మీ కంపోస్టు ఆ రేటే, మరి తర్వాత కోకోబీటు ఆ రేటే. నాకు సులువుగా దొరికేవి కోకోబీటు, వర్మీ కంపోస్టు. అందుకని మట్టి కంటే ఇవి కరెక్ట్గా కలుపుతామండి. ఇంకొకటండి, నేను కలిపేది కొంచెం ఎక్కువే కలుపుతాను. ఎందుకంటే మీకు ఎవరో ఒకరికి ఒకటో రెండో కుండీలు పెంచుకున్న వాళ్ళు ఉంటారు కదా, ఆ పాత మట్టిని కూడా కలుపుకుంటారని కొంచెం ఘాటుగానే ఉంటుంది. అందుకని మీరు పాత మట్టిని అడుగుని కొంచెం వేసుకోండి, ఆ పైన కూడా లేయర్గా ఒక మలిసింగా పైన వేసుకోండి. అలా వేయటం వలన మీకు మట్టి కలిసి వస్తుంది. ఈ మట్టి కూడా ఎక్కువ ఘాటు అవ్వకుండా ఉంటుంది. అలానే రీపోర్ట్ చేసుకునే వాళ్ళకైతేనండి ఆల్రెడీ దానికి ఒక గెడ్డ ఉంటుంది కదా, ఈ మట్టి సరిపోతుంది. ఆ ప్రకారంగా నేనైతే మరి మట్టి కలుపుతున్నానండి. ఎందుకంటే పట్టుకెళ్ళిన వారికి కొంచెం రిజల్ట్ కూడా ఉండాలి కదా, అందుకని చక్కగా వేసుకోండి మొక్కల్ని. మరి ఇవి ఎలా వేయాలో చెప్తాను మీకు. ఆల్రెడీ కలిపేసిన మట్టేనండి, మనం దీంట్లో వేసేద్దాము. వేసేసి ఇక్కడ నేను మందార మొక్కలైతే వేద్దాం అనుకుంటున్నానండి. ఎప్పుడు పువ్వులు పూస్తూ ఉంటే బాగుంటుంది. గులాబీ మొక్కలు ఎంత కుండి అవసరం లేదు, మందారాలు వేద్దాం. సరే, మన దగ్గర ఈ రంగు పర్పుల్ కలర్ మందారం ఉంది కదండి, మందారాన్ని అయితే దీంట్లో పెడుతున్నాను. ఇక్కడ కన్నాలు ఉన్నాయి కదండి, ఈ కన్నాలకు ఒక్కొక్క కన్నానికి ఒక్కొక్క కొబ్బరి డొక్క అయితే వేశాను. ఇలా మనం మన స్టోర్లో కలిపిన మట్టి అయితే వేసేస్తున్నాను. అయితే నేను ఘాటుగా ఉందని చెప్పాను కదండి, మీరు కాస్తంత ఇగో ఇప్పుడు ఇంత వేసినంత పాత మట్టిని అడుగుని వేసుకోండి. వేసుకుని అప్పుడు మన మట్టి ఇప్పుడు కలిపింది ఇలా పైన కొంచెం వేసుకోండి. నాకు ఇదైతే ఆవు ఎరువండి, ఇది అది కలిపేసుకుంటున్నాను ఇంతే. ఇప్పుడు మనం మట్టి ఉంటుంది కదండి, ఈ మట్టిని మనం గెడ్డలా తీసేద్దాము. గుర్తుపెట్టుకోండి, మీరు ఎప్పుడైనా రీపాట్ చేసినప్పుడు అడుగు వేర్లు కొంచెం కట్ చేసుకోండి. ఎక్కువ రోజులు అయితేనే, ఎన్నో రోజులైతే కట్ చేయొద్దు. ఇది నాకు ఈ కుండీ కూడా సరిపోవట్లేదండి, దీనికి కొంచెం పెద్ద కుండీ ఇద్దామన్న ఉద్దేశంతో వేస్తున్నాను. అయితే మనం ఎప్పుడు కూడా నీరు ఒక రోజు నీళ్లు వేయకుండా ఉంచితేనే మంచిదండి. ఇలా గెడ్లా వస్తుంది, మనం ఏది కదిపి పని లేదు, ఎందుకంటే ఇది ఎన్నాళ్ళు అవ్వలేదు కాబట్టి ఎలాగున్నది అలా వేసేద్దాము. అడుగుని కాస్త మట్టి అయితే తీస్తున్నాను, చూసారా? ఇలాగైతే వేసేద్దాము. ఈ మట్టి కూడా చాలా బాగుంది. కాస్త మట్టి అయితే తీయాలండి, ఇది ఎలడుపు. అయితే ఎక్కువ రోజులైన కుండీని మాత్రమండి కొంచెం అడుగుని వేర్లు కట్ చేసుకుంటేనే మంచిది.
ఇలా పెట్టేద్దామండి. బాగుంది కదా, అందమైన కుండి ఇచ్చినట్టుంది. అదేనండి, ఇది ఇస్తే మనకు ఒక 20-30 ఇస్తారు, దానివల్ల ఉపయోగం ఏముంది? ఇలా వేసుకుని ఇది పూర్తిగా పోయాక, అంటే తుప్పు పట్టేశాక మనం ఇనప సామాన్లకి ఇచ్చేద్దాం. అప్పుడు ఎంత ఇచ్చినా ఓకే కదా. ఇలా నేను మొక్కనైతే హ్యాపీ అండి. చూసారా, ఈ మట్టిలో వేపపిండి, కోకోబిటు అన్ని కలిపి తెచ్చానండి. ఇది ఇందులో వేసేద్దాము. వేసేసి కలిపేసి వేద్దాం. మీకు పాత మట్టి ఉంటే మన దగ్గర అన్నీ ఉన్నాయండి, అందులో వేసుకుంటే మన దగ్గర ఒక బస్తా పట్టుకెళ్ళేసరికి మీకు 4 బస్తాలు అవుతాయి. అలా ప్లాన్ చేసుకోండి, లేదు అంటే మాత్రం తప్పదు. చూసారా, ఇలా వేద్దామండి. వేసి కొన్ని నీళ్ళు అయితే ఇద్దాము. చూసారు కదా, భలే అందంగా ఉంది కదా. అలానే మనం ఈ గుత్తిపూల చెట్టు ఉంది కదండి, నాకు ఇది ఫ్రెండ్ తెచ్చిచ్చారు. ఈ గుత్తిపూల చెట్టుని కూడా ఇందులో వేద్దాము. అయితే దీని నుంచి నేను ఇంకొక మందారపు అంటు కూడా కట్టానండి. మా అమ్మాయి నాకు కొంది కానీ తన చెట్టు బాగాలేదు, అందుకు నాకు అంటు కట్టమ్మా అందండి. ఇప్పుడు మనం ఆ పాత కుండీలో వేద్దాము. దీన్ని మాత్రం, ఈ మందారాన్ని మాత్రం ఇందులో వేసేద్దామండి గుత్తిపూల చెట్టుని. దీనికి కూడా పెద్ద కుండీ కావాలి. దీని వేర్లు చూసారా ఎలా అల్లేసుకుందో. నిజంగా మనకి ఇలాంటివి వేసుకుంటే అండి అదొక ఆనందం అండి. అదేంటో తెలియదు కానీ నాకైతే ఇలాంటివి ఉపయోగించుకుంటాం అంటే భలే ఇష్టం. ఇక్కడ ఒక్క కన్నమే ఉందండి పైకి, అందుకని ఒక మేకు పెట్టేసి ఒక కన్నం అయితే చేసేసాను. ఇలా మనం అడుగున ఒక్క కన్నం కాడ ఒక డొక్క అయితే వేస్తున్నాను. తీసేసిన వేర్లు వేసేద్దాము. ఇదేమో ఘన జీవామృతం. ఇలా కలిపేసి మట్టి ఎత్తేసి అంతేనండి. దీన్ని అయితే ఇలా పెట్టేస్తున్నాను. ఇప్పుడు మనకి పువ్వులు అయితే పూస్తాయండి. ఇది అయితే మనం రీసైకిల్ చేయటం వలనండి అదొక ఆనందం అండి. నాకైతే మరి ఇలాగ అనిపిస్తుందా, మీకు కూడా ఇలా ఎప్పుడైనా అనిపిస్తుందా నాకు చెప్పండి. అయితే నేను ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు నా వీడియో ఏది నచ్చుతుంది మీకంటే నాకు చెప్పే సమాధానం, మీరు పారేసే వస్తువుల్ని ఉపయోగించుకుంటున్నారు కదండి, అది బాగా నచ్చుతుంది మాకు అంటున్నారు. చాలా హ్యాపీ కదండి. నేనేమో ఇలా వేస్తుంటే ఎవరన్నా ఏమన్నా అనుకుంటారేమో, మా పిల్లలైతే అన్ని ఇలాంటి చేస్తావేటమ్మా అని తిడుతున్నారు. కానీ నాకు ఇది ఇష్టం అండి, అది మీకు కూడా నచ్చుతున్నందుకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎక్కడికి వెళ్ళినా నేను అడుగుతూ ఉంటాను, ఏంటి నా ఛానల్లో నచ్చేది అంటే మీరు ఇలా ఉపయోగించేది అంటున్నారండి. ఇలా 2 మొక్కలను అయితే వేశాను. అయితే నేను ఒక చిన్న అంటు కూడా కట్టాను, దాన్ని మరి మనం ఇంకో దాంట్లో వేద్దాము. మరి మా పాప వాళ్ళ మొక్క బాగాలేదండి, ఈ మొక్క తను పట్టుకెళ్తుంది, ఆ మొక్కను కూడా ఇందులో వేసేద్దాం. అలానే ఈ మొక్క ఉంది కదండి, దీన్ని కూడా మనం ఈ కుండీ అస్సలు సాలదో చూసారా. అయితే ఏ కాలానికి ఆ గొడుగు అన్నట్టు మనం అప్పటికప్పుడు చిన్న మొక్క వేసినప్పుడు అండి ఇలా చిన్న కుండీలోనే వెయ్యాలి. చూసారా ఎంత బాగుందో, ఎంత బాగా పట్టేసినాయి వేర్లు అయితేని. దీన్ని మనం ఎలాగున్నది అలాగా ఈ సీసాలు అయితే వేద్దామండి. బా బుజ్జి తల్లి బాగుంటాయటండి. దీని పేరేదో చెప్పారండి, భలే ఉంది. ఏం కలరో తెలియదు కానీ నాకు ఇది మహాలక్ష్మి గారు పంపించారు. అలానే కొబ్బరి పీస్ అయితేనండి మనం కన్నానికైతే వేద్దాము. ఇలా వేయటం వలన ఈ పీసు మనకి నీరు బయటికి పోకుండా ఉంటుందండి, అంతే. అయితే ఇదంతా కూడా మనం అడుగునైతే వేసేద్దాము. ఇలా వేయటం వలన 2 రకాల ఉపయోగాలండి. మట్టి ఎక్కువ పట్టదు, తర్వాత ఒక పూట నీళ్లు పొయ్యకపోయినా మనం కోకోబిట్ ఉంది కాస్తే ఇది పెట్టేస్తున్నాను. అమ్మ వానపాములు తినడానికి ఎలా వస్తున్నాయో చూడండి తొండలో. వానపాములు అస్సలు కనిపించనివ్వకూడదు. 2 తొండలు వచ్చాయి ఇక్కడికే. భూమిలో ఉంటే బయటికి రావు కానండి, బయటకు వచ్చినట్లు మాత్రం తినటానికే. కానీ తొండలో మన చెట్ల మీద ఉన్న పచ్చ పురుగుని తింటుందండి. అది మంచి ఉపయోగం ఉంది. మన బెండకి పట్టింది చూసారా, అలాంటి చెట్ల మీద ఉన్న పురుగుల్ని తింటుంది. హాయ్ బంగారం, మంచి కుండి ఇచ్చాను రా. పెయింటింగ్ వేద్దాం అనుకున్నానండి, కుదరట్లేదు నాకు. ఇంకా పెయింటింగ్ వేసే అవకాశం ఉండదేమో. డబ్బాలు అయితే ఇంట్లో ఎన్నో ఉన్నాయి చూసారా. ఇది చక్కగా మనం ఇలా పెట్టేద్దాం. చూసారా మన తోటలో బంతి అండి, బంతి కొమ్మతో వేసిన మొక్కలో బంతి వీడియో చేసినప్పుడు 3 మొక్కల్ని ఈ కుండీలో నాటాను కదండి. ఈ 3 కూడా చక్కగా మొగ్గలైతే వేసింది. ఈ డొక్కేంటో తెలుసండి, ఫ్రిడ్జ్లో పెట్టుకున్న కూరగాయలు, ఫ్రిడ్జ్లో కూరగాయలు పెట్టిన డొక్కండి ఎంత బాగా మనకి పువ్వులు పూస్తాకే రెడీ అవుతుందో. ఈ పువ్వులు పూసినప్పుడు అండి ఇందులో ఉన్న కుండీ ఏంటన్నది ఎవరో చూడరు, ఈ పువ్వులనే చూస్తారు. నాకు కూడా ఇది ఇష్టం. చూసారు కదా, చక్కగా ఇది మనకి మొక్కలు పెరగటానికి, 3 మొక్కలు పెరగటానికి ఉపయోగపడింది. నేను ఇలా మొక్క వేసానండి. ఆ తర్వాత మన తోటలో ఉన్న తుక్కు కటింగ్ చేసింది ఉంది కదా, లేరుగా వేసేసానండి. పైన కంపోస్టులు చేసి వేసానండి. ఎంత బాగున్నాయి కదా, మొగ్గలు కూడా చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడు మనం కలిపిన మట్టి ఉంది కదండి, పైన అయితే వేసేద్దాము. ఇదండి మనం ఏ కుండీ ఇచ్చామన్నది కాదండి, మనం మొక్క ఎంత జాగ్రత్తగా పెంచుతున్నామన్నదే కావాలి. ఆ గ్రైండర్లో పువ్వులు చూడండి ఎంత బాగా పూస్తున్నాయి. అలాగే ఈ గ్రైండర్లో కూడా ఏదో మొక్క అయితే వేద్దాము. ఇలా మనకి పనికిరాని డబ్బాలను కూడా ఉపయోగించుకుని మనం మొక్కలను అయితే పెంచుకుందాము. మీకు ఇంకా మన తోటలో చాలా ఉన్నాయి, మీకు అవన్నీ మనకి డైలీ చూసే వాళ్ళకి తెలుసు. అలానే మనం ఇది చూసారు కదా, మంచి నూనె క్యాను, దీంట్లో నిన్నటిదాకా కూడా చాలా బాగా పువ్వులు అయితే పూసాయండి. రెయిన్ లిల్లీ కట్ చేసేసాను. ఇప్పుడు మనకి పువ్వులు అయితే వస్తాయి. ఇలా కట్ చేస్తే పువ్వులు తొందరగా రావటానికి ఉపయోగపడుతుంది. అదే కాదండి, ఈ డబ్బాలు చూడండి, ఈ డబ్బాల్లో కూడా మనం లిల్లీ వేసామండి. లిల్లీని కూడా అలాగే కట్ చేసేసాను. ఇలా మంచి నూనె క్యాన్లో వేసిన మొక్క అండి, ఇది కూడా చాలా బాగుంది. మీకు ఇంకోటి చూపిస్తాను రండి. ఇక్కడ చూసారా, కారు టైర్లో తోటకూర ఎంత బాగా వచ్చిందో. అలానే ఇక్కడ నేను మన ఇవి క్యాబేజీ కాలీఫ్లవర్ వేసానండి, ఇది కూడా బాగానే వచ్చింది. అలానే అక్కడ కారు టైర్లో చూడండి ఎంత చక్కగా కలబంద అయితే పెరిగిందో చూసారా. అలానే హెల్మెట్ కూడా నేను రెండైతే ఇలా అలంకరించాను. ఇలా ప్రతి దాన్ని ఉపయోగించుకుని మనం మొక్కలు పెంచుకోవచ్చండి. అయితే మేము ఇవన్నీ కొనుక్కుంటాం అనుకున్న వారు అందమైన కుండీలు అమర్చుకోండి. అలానే నేను ఫ్రిడ్జ్లో కూడా పాదులు కూడా ఇలానే అమర్చుకున్నాను. చాలా బాగా మనకి కాపు అయితే వస్తుందండి. చూసారా, నున్న బీరకాయలండి. ఇదివరకు అప్పుడే చాలా సార్లు కోస్తున్నాను, మీకు చూపించట్లేదు. చక్కగా మనకి కూరకు రెడీగా ఉన్నాయండి. ఇలా కోసుకుంటే మనీ దిగుతూనే ఉన్నాయి. ఇది చూసారా, ఇదొక జాడి అండి. నేను ఇక్కడ చిలక ముక్కు పూలు అయితే వేశాను. చాలా బాగా పెరుగుతుంది. మన దగ్గర ఇది ఒకటే ఉందండి. ఏం కలర్ వస్తుందో కూడా తెలీదు. ఈ మధ్యలో చిలక ముక్కు పూలు అయితే వేయలేదు, అది ఒకటే ఉంది. ఇక్కడ ఈ కుండీ చూసారా, ఇది కూడా మంచి నూనె క్యాన్ అండి. చాలా బాగా పెరుగుతుంది. ఎడినిమ్స్ అయితే పెరిగింది. అలానే ఇగో టిన్నులు అండి, పాత టిన్నులు. ఇందులో దానిమ్మ మొక్క వేశాను, చాలా బాగా కాయలు అయితే కాసింది. అలానే ములగ కూడా పాత డ్రమ్ముల్లోనే వేశానండి. మనకి ములగ కూడా కాపు బాగానే వస్తుంది. ఇలా పాత సామాన్లు ఏవైనా సరేనండి, ఇలా మనం చక్కగా పెయింటింగ్ వేసుకోగలిగితే అక్కడ అది ఫ్రిడ్జ్లోనేమోనండి కంపోస్ట్ తయారవుతుంది. ఇవన్నీ పాత సామాన్లేనండి, ఇలా నేను ఉపయోగించుకుంటూ ఉంటా.
ఇలా నీళ్ళైతే వేసేద్దామండి. చక్కగా మనం దీన్ని ఒక స్టాండ్ని అమర్చుకుంటే చూడటానికి బాగుంటుంది ఏమోనండి, నేను అంటున్నాను అలాగా. మరి ఎలా ఉందన్నదే మాత్రం మీరు కామెంట్ చేయటం మర్చిపోకండి. లేదంటే మా పిల్లలు తిట్టినట్టే మీరు తిడతారా? తిట్టండి మరి. నేనైతే మాత్రం వేస్ట్ని ఉపయోగించుకోవాలన్న ఒక ఆలోచనతో ఈ వీడియో అయితే చేశాను. చూసారు కదా, ఇవన్నీ కూడా చక్కగా సర్దేద్దాము.
మీరు ఉండండి, ఇంక నేను పక్క వెళ్ళిపోతాను.
సరే మీ ఇష్టం, వెళ్ళిపోండి. మీకే ఫోన్ చేద్దాం అనుకుంటున్నాను, వద్దాము.
ఒకసారి రండి
ఇలా నించోండి.
ఒకసారి అంటారండి.
వస్తామండి, వీడియోకి వస్తామండి.
నాదంతా తీసి.
ఎలాగుంది చక్కబెట్టండి అయితే నేను వస్తాను. ఏం లేదు, కొంచెం నీట్గా సర్దుతుంది నిన్నున్న పారు. మన తోట చూడటానికి గంగా భవాని గారు అయితే వచ్చారు. అతి తొందరలో వారి మొక్కలను కూడా మీకు పరిచయం చేస్తాను. అయితే ఐడియా ఎలా ఉందండి?
బాగుందండి.
బాగుందా?
చాలా
ఇది 30 సంవత్సరాలు దాటున్నామండి, దీనివల్ల ఉపయోగం లేదు మనకి. ఇక్కడ ఈ సైజు కుండీకి ఇది సరిపోద్ది అన్నట్టుగా వేసేసాను.
మీ తెలివికి నవ్వుతున్నారు.
<laughs> ఇదిగోండి గ్రైండర్.
అవునండి.
అయితే అవును, అమ్మితే మనకి ఒక 30 రూపాయలు ఇస్తారేమో, కానీ కుండీ కొనాలంటే మనకు 100 అడుతుంది,
ప్రతిసారి ఇలా పెట్టేస్తున్నారు. 100 ఇచ్చిన ఎన్నాళ్ళ వారమన్నామండి.
మొన్నట్లేదు. అందుకే కొన్ని ఉన్నన్నాళ్ళు ఉంటుంది, ఎప్పుడు పోతే అప్పుడు అమ్మేసుకోవచ్చు, అప్పుడే ఎనప సామాన్ వాళ్ళకని ఇలా వేసేసానండి.
బాగున్నది.
మన వాళ్ళకి కూడా ఒక ఐడియా ఉంటుందని. అయితే ఎలాగుందండి మన తోట?
చాలా బాగుందండి.
బాగుందా? ఈ వీడియో ఎలా ఉందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. లోకా సంస్థ సుఖినో భవంతు. అందరికీ happy gardening. Bye bye bye. Palakollu వెళ్తూ వెళ్తూ, మా ఊరు పక్కనేనండి వీరి ఊరు. పాలకొల్లు వెళ్తూ వెళ్తూ నన్ను చూస్తూ ఉంటాక అప్పుడప్పుడు ఇలా వస్తూ ఉంటారు.
అదొక ఆనందం అండి మొక్కలు చూసేటప్పటికి.
మరి మీరు ఎప్పుడు వస్తున్నారు? మరి రండి, మీకు కావాల్సిన ఇవ్వటానికి నేనైతే రెడీగా ఉన్నాను. చిన్నారులు బాయ్ బాయ్ బాయ్.